ఓం నమో నారాయణాయ. ఒక చిన్న చేప ప్రపంచాన్ని ఎలా కాపాడిందో తెలుసా? అధర్మం పెరిగిన ప్రతిసారి శ్రీహరి ధర్మాన్ని రక్షించడానికి అవతరిస్తారు. దుష్ట శిక్షణ కోసం ఎత్తిన 10 అవతారాల్లో ఒకటి మత్స్యావతారం. చేప రూపంలో వచ్చి దుష్ట శిక్షణ చేస్తారు. పూర్వం సత్యవ్రతుడైన మనువు అనే రాజు స్నానం చేస్తుండగా అతని చేతిలోకి ఒక చిన్న చేప వస్తుంది. నన్ను రక్షించు అని చేప వేడుకుంటుంది. అప్పుడు మనువు దాన్ని ఒక పాత్రలో వేస్తారు, కమండలం లాంటి పాత్రలో. ఆశ్చర్యం ఏంటంటే ఆ చేప ఒక్క క్షణంలోనే ఆ పాత్ర కన్నా పెద్దదిగా పెరిగిపోతుంది. వెంటనే ఆయన తీసి ఒక నదిలో వేస్తారు. మళ్ళీ ఒక్క క్షణంలోనే నది కన్నా పెద్దదిగా పెరిగిపోతుంది. అప్పుడు తీసి ఒక పెద్ద సముద్రంలో వేస్తారు. అప్పుడు కూడా ఇంకా పెద్దగా పెరిగిపోతుంది. అప్పుడు ఆ మనువు గ్రహిస్తాడు, ఇది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని. అప్పుడు విష్ణుమూర్తి మాట్లాడతారు, రాబోయే వారం రోజుల్లో ఒక పెద్ద ప్రళయం వస్తుందని మనువుకి హెచ్చరిస్తారు. అంతేకాదు, ఒక పెద్ద పడవని నిర్మించి అన్ని జీవరాశుల్ని ఒక్కొక్క జంటగా తీసుకొని ఆ పడవలోకి ఎక్కించమని చెప్తారు. అంతేకాదు, ఎప్పుడైతే ప్రళయం ముంచుకొస్తుందో ఆ సమయంలో నేను వస్తాను, నేను వచ్చి కాపాడుతాను అని చెప్తారు. మాట ఇచ్చినట్టే వచ్చి ఆ పడవను తన కొమ్ముతో కట్టి సురక్షితంగా రక్షిస్తారు. అంతేకాదు, ఇంకొకటి కూడా ఉంది. విష్ణు పురాణం ప్రకారం కశ్యప మహాముని కుమారుడైన హయగ్రీవుడనే రాక్షసుడు ప్రజలను ఎప్పుడూ హింసిస్తూ ఉండేవాడు. అంతేకాదు, మానవులకు సద్గతులు కలిగించే పరమ పవిత్రమైన వేదాలపై కన్నేశాడు. శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి అందించిన 4 వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఇవన్నీ కూడా హయగ్రీవుడు అపహరించి సముద్రం అడుగున దాక్కుంటాడు. చేప రూపంలో వచ్చిన మత్స్యావతారం సముద్రం అడుగున దాగి ఉన్న హయగ్రీవునితో పోరాడి సంహరించి ఆ 4 వేదాలను తిరిగి పొందుతుంది. ప్రపంచానికి ధర్మాధర్మాలు ఎరిగెత్తి చెప్పే ఆ పవిత్ర గ్రంథాలను లోకానికి తిరిగి అందిస్తుంది. శ్రీహరి మత్స్యావతారాన్ని స్వీకరించిన మార్గశిర శుద్ధ ద్వాదశిని మత్స్య ద్వాదశిగా జరుపుకోవడం సంప్రదాయం. ఈ కథను చదివినా విన్నా కష్టాలు తొలగి సకల శుభాలు కలుగుతాయని విశ్వాసం. శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంలో వెలసిన ప్రముఖ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా నాగలాపురంలో ఉన్న శ్రీ వేదనారాయణ స్వామి ఆలయం. వీలైతే సందర్శించండి. ఓం నమో నారాయణాయ.